నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు చేయాలి అనుకునే ప్రతి పనిలో కూడా పట్టు వదలకుండా మీరు పనిచేసి అనుకున్నది సాధిస్తారు. వృషభ రాశి వారికి రేపు చాలా శుభప్రదంగా ఉండబోతోంది. మీ జీవితంలో కొత్త పనులలో మీరు రేపటి రోజున విజయం సాధించబోతున్నారు. ముఖ్యంగా మీ పనులలో పూర్తి ఉత్సాహాన్ని మీరు పొందనున్నారు. ఇక మీ మనస్సు చాలా సంతోషంగా మారుతుంది ఒక సంఘటన మీకు తెలియడం ద్వారా. ఇక ఆరోగ్యపరంగా చూస్తే సానుకూల ప్రభావం ఉండబోతోంది. మీ లక్ష్యాలను సాధించడంలో మీరు గొప్ప విజయాన్ని సాధించనున్నారు. ఆర్థిక పరిస్థితి కూడా చాలా ఆహ్లాదకరంగా మారనుంది. ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడంలో మీకు ఎటువంటి సమస్య ఉండదు. ఈరోజు మీ పనిలో చాలా కష్టపడి పని చేయాలి. అప్పుడే పనులలో మీరు విజయం సాధిస్తారు. ఇక మీ పనిపైన చాలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ పనిలో కూడా విజయం సాధిస్తారు. పరిచయాలు బాగా పెరగబోతున్నాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయాలి. వాహనయోగం కనిపిస్తోంది. చర్చలు సఫలమవుతాయి. వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగాలలో మీకు మరింత ప్రోత్సాహకరంగా మారుతుంది. ఉద్యోగంలో సానుకూల మార్పులే రేపటి రోజున చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అధికారుల గట్టి నమ్మకంతో మీపై బరువు బాధ్యతలను పెంచే అవకాశం ఉంది. కాబట్టి మీకు అప్పగించిన పనులను మీరు సకాలంలో పూర్తి చేసే ప్రయత్నమే చేయండి. ఇక డాక్టర్లకు కానీ లాయర్లకు కానీ ఇటువంటి వృత్తుల వారికి రేపటి రోజున రాబడి బాగా పెరగబోతూ ఉంది. వ్యాపారాలలో ఇతరుల మీద మీరు ఆధారపడకపోవడమే మంచిది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్ మీరు పొందే అవకాశం ఉంది. ఇక తోబుట్టువులతో విభేదాలేమైనా ఉంటే కనుక అవి రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా మారుతాయి. రేపటి రోజున విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతో అకారణంగా కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు మీరు రేపటి రోజున కొంచెం దూరంగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. కాబట్టి జాగ్రత్త. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు లావాదేవీలు అత్యంత సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగుల కృషి రేపటి రోజున ఫలించబోతోంది. అనుకోని అవకాశాలు ఈ వృషభ రాశి వారికి రేపటి రోజున రాబోతూ ఉన్నాయి. ఇక సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలపైన వీరికి ఆకర్షణ బాగా పెరుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా జీవితంలో సానుకూల మార్పులే ప్రారంభం అవ్వనున్నాయి. వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో బలమైన ప్రణాళిక చాలా అవసరం. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. బంధాలు మరింత బలపడతాయి. ప్రేమలో ఉన్నవారికి తీపి క్షణాలు ఎదురవుతాయి.
విద్యార్థులకు రేపటి రోజున నూతన అవకాశాలు దక్కబోతున్నాయి. కొత్త పనులను చేపట్టి వృషభ రాశి వారు రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు మీకు గతం కంటే కూడా ఇప్పుడు మెరుగుపడబోతున్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి విషయంలో అగ్రిమెంట్లను మీరు రేపటి రోజున చేసుకుంటారు. వ్యాపారాల విస్తరణలో అవాంతరాలు తొలగిపోబోతున్నాయి. ఉద్యోగాలలో మరింత గుర్తింపు మీకు రాబోతోంది. రాజకీయ వర్గాలకు శుభవార్తలు అందుతాయి. వ్యయ ప్రయాసాలకు దూరంగా ఉండాలి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. లక్ష్మీదేవి పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.